Welcome to the Crime Counter News India channel. మీరు చూస్తున్న ఈ దర్గా కోలూరు ప్రాంతంలో ఉంది. ఇది చాలా ప్రసిద్ధిగాంచిన దర్గా. ఇది రాజులు కట్టిన దర్గాగా ప్రసిద్ధిగాంచినది. ఈ మసీదు కింద మరో మసీదు ఉందని చెప్తూ ఉంటారు. మీరు చూస్తున్న లోపలికి వెళ్ళడానికి మార్గాలు ఉన్నాయని చెప్తున్నారు, కానీ ఇప్పుడు వెళ్ళడానికి సాధ్యపడదు. చూడండి, దర్గా లోపల చూద్దాం. లోపల చూసిన అంతా శిథిల వ్యవస్థకి చేరుకుంది. ఈ మధ్య కింద మరో మసీదు ఉందని, ఏమో ఉంటాయని కొంతమంది దొండగలు ఇలా తవ్వేసి ఆధారాలు లేకుండా చేసిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఈ మసీదు చాలా ప్రఖ్యాతిగాంచినది. ఒకప్పుడు ఇక్కడ మత పెద్దలుండి ప్రార్థనలు చేసేవారు. గానుగచ్చు చిన్న చిన్న రాతితో ఎంత చక్కగా డిజైన్ చేశారో చూడండి. క్రింద భాగమంతా తవ్వేసి అండర్ గ్రౌండ్ కనిపిస్తుందేమోనని ప్రయత్నాలు చేసి పాడు చేసిన విధానాన్ని మీరు చూస్తున్నారు. పై భాగం మీరు చూస్తున్నట్లయితే చూడండి ఎలా చక్కగా డిజైన్ చేసిందో. మీరు గమనించినట్లయితే గోడకి మసీదుకి ఒక వైపున లిపి ఉండడం కూడా మీరు గమనించండి. కింద భాగం లోపల తవ్వేసి లోపలికి వెళ్ళాలని ప్రయత్నం చేశారండి. ఈ మసీదు పక్కనే కృష్ణానది ఉండడం గమనించండి. ఎంత సుందరమైన ప్రదేశం. నది ఒడ్డున మసీదు, చక్కటి వాతావరణం.
అలాగే దర్గా బ్యాక్ సైడ్ ఒకసారి మీరు చూడండి. చక్కటి కట్టుబడి పై భాగంలో చూసినట్లయితే పావురాలు నివాసాన్ని కూడా గూడు కట్టిన విషయాన్ని మీరు చూస్తున్నారు.
కోలూరు ప్రాంతంలో పురాతన మసీదు, చాలా ప్రఖ్యాతిగాంచిన మసీదు అండి. ఇక్కడికి చాలా దూరాల నుంచి ఒకప్పుడు ప్రార్థనల కోసం వచ్చేవారు. మనం కొంచెం పైకెక్కి చూద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, చాలా పురాతనమైన మసీదు. ఈ మసీదు కింద అండర్ గ్రౌండ్ ఉందని ఇక్కడ పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ మనం వెళ్ళటానికి కుదరదు. అయితే దాని దగ్గరికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే దాని మార్గము. ఇది అండర్ గ్రౌండ్గా పరిగణిస్తారు. చాలా వరకు కూలిపోయింది.